రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించిన టీమిండియా గ్రూప్ ఏలో టాప్లో నిలిచింది. గ్రూప్ ఏలో దక్షిణాఫ్రికా టాప్లో నిలవగా ఆస్ట్రేలియా రెండవ స్థానంలో నిలిచింది. దాంతో ఇండియా ఆస్ట్రేలియా మధ్య మొదటి సెమీఫైనల్ మ్యాచ్ జరగనుంది. సెమీస్లో ఆసీస్కు చెక్ పెట్టగలిగి ఇక ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ టీమిండియాదే అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటి సెమీస్ ఆస్ట్రేలియాతో తలపడుతున్న టీమిండియాకు ఇది రివెంజ్ టైం అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మూడు ఐసీసీ వన్డే ప్రపంచ కప్లో ఇలానే టీమిండియా ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోకుండా ఫైనల్కి చేరింది. కానీ చివర్లో ఆసీస్తో మ్యాచ్లో తీవ్ర ఒత్తిడికి లోనైంది. ఫలితంగా టైటిల్ కోల్పోయింది. అప్పటి ఫైనల్ ఓటమికి రివెంజ్గా ఇప్పుడు సెమీఫైనల్స్లో గెలవాలని రోహిత్ సేన చూస్తోంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా ఒక మార్పు చేసే అవకాశం కనిపిస్తోంది. సెమీఫైనల్స్ మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే రోహిత్ శర్మ, శుభమన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, జడేజా, షమి, వరుణ్ చక్రవర్తి, పాండ్యా, హర్షిత్ రాణా ఉండే అవకాశం ఉంది. కుల్దీప్ యాదవ్ ప్లేస్లో రాణాను తీసుకునే అవకాశం కనిపిస్తోంది. రాణా ఉంటే మొదట్లోనే కాకుండా మిడిల్ ఓవర్స్లో కూడా వికెట్లు తీసి ప్రత్యర్థి జట్టును కట్టడి చేస్తాడు. కుల్దీప్ యాదవ్ భారీగా పరుగులిస్తున్నాడు. అందుకే కుల్దీప్ యాదవ్ స్థానంలో హర్షిత్ రాణాను తుది జట్టులో తీసుకునే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా మొదట బౌలింగ్ చేసే అవకాశం ఉంది. ఈ టోర్నీలో ఇప్పటికే టీమిండియా రెండుసార్లు చేజింగ్ చేసి గెలిచింది. ఇక ఆస్ట్రేలియా కూడా భారీ టార్గెట్ను చేజ్ చేసింది. అందుకే మొదట బౌలింగ్ చేసి తక్కువ స్కోర్కి ఆసీస్ను కట్టడి చేసి తర్వాత చేజింగ్లో విక్టరీ కొట్టాలని రోహిత్ సేన భావిస్తోంది. సెమీస్లో ఆస్ట్రేలియాకు చెక్ పెట్టగలిగితే ఫైనల్లో టీమిండియాకు దక్షిణాఫ్రికా లేదా న్యూజిలాండ్పై విజయం సాధించడం పెద్ద కష్టం కాకపోవచ్చు. అంటే ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ గెలవాలంటే టీమిండియా ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో రెండు వేల ఇరవై మూడు ఫైనల్కి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే ఫైనల్లో ఆస్ట్రేలియా కంటే దక్షిణాఫ్రికా లేదా న్యూజిలాండ్ జట్లతో తలపడడం టీమిండియాకు సులభమవుతుంది. టీమిండియా అన్ని విధాలుగా ఫామ్లో ఉంది. అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో రెండిట్లోనూ రాటుదేలిగా కనిపిస్తోంది. ఒక్కో మ్యాచ్లో ఒక్కో బౌలర్ రాణిస్తున్నారు. శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా ఫామ్లో ఉండడం టీమిండియాకు కలిసి వచ్చే అంశం. ఇక ఈ సెమీఫైనల్లో టీమిండియా టాప్ ఆర్డర్ రాణించాల్సి ఉంది.